ఈరోజు నమ్మకంగా బ్రతికే సేవకులే ఈ భూమికి, ఈ లోకానికి దూరం అయిపోతున్నారండి. నమ్మకంగా బ్రతికి దేవుని కోసం సమయం ఉన్నా సమయం లేకపోయినా, నష్టమైనా కష్టమైనా, కన్నీళ్ళైనా కన్నీళ్ళే అన్నపానాలైనా దేవుని కోసమే బ్రతకాలి. నాలో ప్రాణం ఉన్నంత వరకు దేవుని కోసమే కష్టపడతాను. ఏమున్నా ఏమి లేకపోయినా సుఖానికి అలవాటు పడకుండా దేవుని కోసం బ్రతుకుతా అనుకున్న సేవకులు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం అండి. ఒక విషయాన్ని బాగా గమనించండి. ఎంతోమంది సేవకులు జీవితాల్లో ఎంతోమంది సేవకుల జీవితాల్లో కన్నీటి అనుభవం చాలా భయంకరంగా ఉంటుందండి. కన్నీటి అనుభవం చాలా భయంకరంగా ఉంటుందండి. అందరూ విశ్వాసులైనా చాలామంది చాలామంది సేవకుల యొక్క ఆ ఆనందంలో, సంతోషంలో పాలిభాగస్తులు అవుతారు. కానీ దుఃఖంలో ఎవరు ఉండరండి. కన్నీళ్ళ మధ్య ఎవరు ఉండరండి. ఆనందంలో సంతోషంలో అందరూ ఉంటారండి. కానీ దుఃఖంలో ఎవరు ఉండరండి. కన్నీళ్ళ మధ్య ఎవరు ఉండరండి. ఎన్నో పరిస్థితుల మధ్య సేవకులు నలిగిపోతున్నారండి. సొంత వాళ్ళ ద్వారా, అయిన వాళ్ళ ద్వారా, మతోన్మతుల ద్వారా, అనేకుల ద్వారా అనేకుల ద్వారా ఎంతోమంది పరిచారకుల ద్వారా, విశ్వాసుల ద్వారా, ఎంతోమంది ద్వారా మాటలు ఎన్నో మాటలు పడుతూ కుమిలిపోయి కృంగిపోయి ఒక్కొక్కసారి సేవను వదిలేద్దాం అనుకున్న సేవకులు కూడా ఉన్నారండి. సేవకుడు ఒక ఒక సేవకుడు సంఘం కోసం చేతులు ఎత్తకపోతే, సంఘంలో ఉన్న పిల్లల కోసం చేతులు ఎత్తకపోతే సంఘం ఏమైపోద్ది అనిపిస్తుంది ఒక్కోసారి. నిజమండి, సేవకుడు విలువ తెలిస్తే అండి సేవకుడిని అంటి పెట్టుకుని ఉంటారండి. ఒకడేమో నన్ను వాడుకోవట్లేదని సేవకుడినే నసుగుతాడు, సేవకుని మీదే సనుగుతాడు. ఒకడు నాకు సేవ ఇవ్వట్లేదని సనుగుతాడు. ఇంకొకడేమో నాకు పార్టీ లేదని సనుగుతాడు. ఇంకొకడేమో నాకు ఆరాధన ఇవ్వలేదని సనుగుతాడు. ఇంకొకడేమో అసలు నాతో నువ్వు మాట్లాడట్లేదు అని సనుగుతాడు. ఇంకొకళ్ళేమో ఇంకొకళ్ళు ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఇంకొక రకంగా అనేక విధాల్లో స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి నలిగిపోయి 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 ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సొంతోళ్ళే ఇంట్లో ఒక్కోసారి సొంత భార్య ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, సొంత భర్త ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకు అంటున్నారో ఎందుకు అవుతుందో కూడా సేవకులు నేను చూశాను, చాలామంది సేవకుల జీవితాలు నేను చూశాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎన్ని బూతులు తిడుతున్నా ఎన్ని మాట్లాడుతున్నా ఒకానొకప్పుడు లోకానుసారంగా బ్రతికిన మేమే ఈరోజు తిరిగి మాట్లాడలేమా, తిరిగి కొట్టలేమా? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రేమ ఎప్పుడైతే మాలోకి చేరిందో ఆ క్షణమే దేవుని ప్రేమ నిండిపోయిందండి. దేవుడు ఎప్పుడైతే మాలోకి చేరాడో, ఆయన ప్రేమ వచ్చేసిందో, ఇక తిరిగి ప్రేమనే చూపించగలుగుతున్నాం కానీ తిరిగి మాట అనలేని పరిస్థితి. కానీ ఈరోజు చెప్తున్నాను, ఒక సేవకుని అర్థం చేసుకోగలిగిన సంఘస్థులు ఎక్కడా? చేతులెత్తి దేవునికి ఈ వ్యక్తిని కాపాడు ప్రభువా, ఈ వ్యక్తి పట్ల నీ ధైర్యాన్ని అని చేతులెత్తి మొరపెట్టే సేవకులకి లోబడే విశ్వాసులు ఎక్కడా? దేవుని పిల్లలు ఎక్కడా?
సేవకుని విలువ తెలిస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా వ్యతిరేకంగా మాట్లాడండి సేవకులకి. కష్టమైన నష్టమో వీళ్ళ పిల్లలకి సేవకుడికి రోగాలు వస్తాయి, సేవకుడికి అనారోగ్యం వస్తే పట్టించుకోడు, ఇబ్బంది వస్తే పట్టించుకోడు, ఒక్కోసారి డబ్బులు ఉండవు, ఎన్నో పరిస్థితులు అండి, ఎన్నో పరిస్థితులు, చేతిలో రూపాయి లేని పరిస్థితులు ఎదురైతే, భార్యకు చూస్తే, పాస్టర్ గారు చూస్తే రోగాలు, పిల్లలు చూస్తే రోగాలు, ఇబ్బందులు, ఆటంకాలు, డబ్బులు ఉండవు, ఏముండవు. ఎందుకు అంత కష్టపడి సేవ చేస్తున్నారు? ఎక్కడో ఉండి ఒక చోటకు వచ్చేసి దేవుడు ఇక్కడ పిలుపు ఇచ్చాడని ఇక్కడికి వచ్చేసి ఉండిపోయి ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు లేరండి. ఎంతమంది మిషనరీలు లేరు అలాంటి వాళ్ళు. ప్రాణాలు వదిలేశారండి మన భారతదేశంలో, ఇతర దేశాల్లో, చాలా చోట్ల. దేవుని కోసం చావడానికి వచ్చిన సేవకులు మనం ఎప్పుడు చేయి వదిలిపెట్టకూడదండి. దేవునికి నమ్మకంగా బ్రతుకుతున్న సేవకుని మనం వదిలిపెట్టుకోకూడదు. వాళ్ళు మన కోసం చేతులు ఎత్తారంటే మనం కాపాడబడుతున్నాం, కాపాడబడుతున్నాం. వాళ్ళ కోసం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. అది మన బాధ్యత, అది మన భారం. సేవకుల కోసం ప్రార్థన చేయడం మన భారం అండి. నలిగిపోతున్న సేవకుల్ని చూడండి, చెయ్యి అందించండి, భుజం అందించండి. చేతులు ఎత్తుటకు ఆ రోజు మీరు కూడా మోషేకి ఎలాగైతే చేతులు ఎత్తడానికి సహాయం చేశారో అట్లాగా చేతులు ఎత్తడానికి సహాయం చేయండి. ఎంతోమంది సేవకుల జీవితాల్లో ఒక ఐగుప్తు అనే అనుభవం ఉంటుందండి. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాదు. నూతనమైన మార్గాల్లో, కొత్త మార్గాల్లో నడుస్తున్న అనుభవాలు, కన్నీళ్ళ అనుభవం. అబ్రహాము చూడండి, బలిపీఠం కట్టే అనుభవంలో ఉన్నాడు, కానీ కరువు వచ్చింది, ఐగుప్తుకి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. కానీ ఐగుప్తులో భరించలేని స్ట్రగుల్, తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు అక్కడ ఉన్న ఫరో. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కావట్లా. మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు, నలిగిపోతున్నాడు, తనలో తాను నలిగిపోతున్నాడు అండి. ప్రభువా నువ్వు పిలిచావు, నువ్వు బయలుదేరి వచ్చాను అయ్యా, ఇక్కడ చూస్తే ఎలా జరుగుతుంది ఏంటని నలిగిపోతున్నాడు, నలిగిపోతున్నాడు అండి. ఇలా నలిగిపోతున్న ఆ వ్యక్తి ఏం చేయాలో అర్థం కాక దేవుని వైపు చూస్తూ ఉండగా దేవుడు ఆశ్చర్యకరంగా ఐగుప్తుకే, ఐగుప్తులో ఉన్న వాళ్ళందరికీ మంటలు పుట్టించాడు, గడ్డలు పుట్టించాడు. అబ్రహాముకు ఎదురైంది ఐగుప్తు అనుభవం, కన్నీటి అనుభవం. కానీ దాని తర్వాత ఐగుప్తు నుండి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళు బహుధనవంతులుగా మార్చబడ్డారు. దేవుడు చేశాడు. అలాగే ఏసాకు గెరారు ప్రాంతం, అక్కడికి వెళ్తే అబీమెలెకు అనేవాడు కూడా వాడి వల్ల ఇబ్బంది, తన భార్య తీసుకుని మెంటల్గా నలిగిపోతున్నాడు. ఎందుకు వెళ్తున్నారో తెలియదు, ఎందుకు ఆ పరిస్థితి ఎదురవుతుందో తెలియదు, దేవుడే నడిపిస్తున్నాడా అన్నట్లుగా. అవును, దేవుడే సేవకుణ్ణి అందులో నడిపిస్తున్నాడు. ఎందుకు అని అంటే అక్కడ జీవం కలిగిన దేవుడు గొప్ప చేయబడాలని. అంటే ఒక సేవకుణ్ణి కన్నీటి అనుభవంలోకి, ఇబ్బంది అనుభవంలోకి దేవుడే తీసుకెళ్తున్నాడు. కావాలని దేవుడు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు యాకోబుని గమనిస్తే, యాకోబును కూడా మనం గమనిస్తే యాకోబు కూడా సేమ్ అలాంటి ప్రదేశానికి వెళ్ళిపోతున్నాడు. పద్దనరాము కొన్ని ఏండ్ల వరకు, ఇరవై సంవత్సరాల వరకు నలిగిపోయాడు, నలిగిపోయాడు. ఎందుకు ఈ అనుభవం?
ఎందుకు ఈ అనుభవం? తన దేవుని యొక్క శక్తి చూపించడానికి. కానీ యాకోబు కొన్ని కొన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోయాడు అనుకోండి. తర్వాత యోసేపు, యోసేపు జీవితంలో కూడా ఒక ఐగుప్తు అనుభవం, కన్నీటి అనుభవం, నలగొట్టబడే అనుభవం. వీటి అనుభవాలు వెనకున్న గొప్ప పరమార్థం ఏంటంటే మన స్థాయిని గొప్ప చేయటానికి, ఆయన నామాన్ని గొప్ప చేయటానికి. నేను అదే చెప్తున్నానండి, అబ్రహాముకి ఒక ఐగుప్తు కన్నీటి అనుభవం, ఇస్సాకు గెరారు ఒక కన్నీటి అనుభవం, యాకోబుకి పద్దనరాము ఒక కన్నీటి అనుభవం, యోసేపుకి ఐగుప్తు ఒక కన్నీటి అనుభవం, దావీదుకి అరణ్యం ఒక కన్నీటి అనుభవం. అలాగ ప్రతి ఒక్క సేవకుని జీవితంలో కూడా ఒక కన్నీటి అనుభవం ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దండి, మర్చిపోవద్దు. తప్పనిసరిగా ప్రతి సేవకుడు ఈ కన్నీటి అనుభవంలోకి వెళ్తాడు. గుండె పగిలే ఆ శబ్ద, ఆ గుండె పగిలే అనుభవంలోకి వెళ్తాడు. ఎవరు ఆ శబ్దాన్ని వినలేరు, ఆ గుండె పగిలిన శబ్దాన్ని ఎవరు వినలేరు. కానీ ఆ పగిలిన శబ్దాన్ని వినగలిగిన దేవుడు నజరేయుడని యేసు ఉన్నాడని చెప్పడానికి సందేహమే లేదండి. ఆయన పిలిచాడండి. ఆయన ఈ గుండెను కట్టకపోతే మళ్ళీ ఎవరు కట్టలేరండి. నేను అదే చెప్తున్నాను, ఈ రోజున్న పరిస్థితుల వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. దేవుడే గాయాలు కట్టగలిగిన వాడు, దేవుడే అన్ని దిక్కులను మార్చగలిగిన వాడు. ఈ దిక్కులని మోసుకుపోయాయి, కానీ పరలోకపు దిక్కు మన కోసం తెరవబడి ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దు. తెరవబడి ఉంటుంది, అది ఎప్పుడు మన కోసం పరలోకపు దిక్కు తెరవబడి ఉంటుంది. ఈరోజు వింటున్న ప్రతి ఒక్కరు గమనించండి, సేవకుల విషయంలో ఎవరో తక్కువ చూపు చూడకండి. మీకోసం చేతులెత్తి, మీకోసం నలిగిపోయి అన్నిటినీ కోల్పోయే సేవకుడి కోసం మీరు చేతులు ఎత్తాలి, సహకరించాలి, ముందుకు అడుగులేయాలి, ప్రార్థించాలి. కాబట్టి ప్రార్థనే సేవకులకి ఎక్కువగా ప్రార్థన సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళు బహుబలంగా వాడబడతారు, దేవునిలో నిలబడతారు, దేవుని కోసం రోషంగా బ్రతుకుతారు. మనం అది చేయకుండా మనం ఇంకేదో ఏదేదో చేయాలి అనుకుంటే మనం నష్టపోతాం. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు సేవకులు ఎంతోమంది నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు కూడా రూపాయి లేకుండా సేవ చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మీ చుట్టుపక్కల ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం సహకరిద్దాం, నిలబడదాం. దేవుడే కార్యాలు చేస్తాడు.